రోజు రోజుకి మన వ్యవసాయ సాంకేతికత ఎంతో అభివృద్ధి చెందుతుందండి. మనకు ఇప్పుడు వచ్చే సోలార్ పవర్డ్ చిక్పీ నిప్పింగ్ యంత్రాలు మనకు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. మనకు నిప్పింగ్ అంటే ఏంటంటే శనగలో మనకు కొనలు తుంచుతారన్నమాట. మనకు ఎంఎస్ స్వామినాథన్ అని హరిత విప్లవ పితామహుడు వాళ్ళు శనగలో చేసిన పరిశోధనలో మనకు కొనలు తుంచడం వల్ల మొక్కల ఎత్తు తగ్గి పక్క కొమ్మలు ఎక్కువ వచ్చి అధిక దిగుబడి వచ్చిందని, 20% వరకు అధిక దిగుబడి వచ్చిందని ఆయన రీసెర్చ్లో తెలియజేశారు. అప్పటి నుంచి ఈ కొనలు తుంచడం అనేది ఫార్మర్స్ చేస్తుంటారు. కాకపోతే దీనికి ఎక్కువ కూలీలు ఖర్చు అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు సోలార్ పవర్డ్ చిక్పీ నిప్పింగ్ యంత్రం అనేది ఇప్పుడు తయారు చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కర్ణాటకలోని బీజాపూర్ జిల్లాకు చెందిన 44 ఏళ్ల గిరీష్ అనే రైతు ఈ సోలార్ పవర్డ్ బెంగాల్ గ్రామ్ నిప్పింగ్ మిషన్ని తయారు చేశారండి. ఇది కేవలం మొక్కల కొనలు తుంచడమే కాదు, వాటి ఆకులను కూడా ఇది తీసేసుకుంటుంది. దీనివల్ల మన కూలీల ఖర్చు తగ్గడం, తర్వాత ఆకులు వేరే వాటికి వాడుకునే వెసులుబాటు కలుగుతుంది. ఈ యంత్రం మొత్తం వచ్చేసి మనకు సోలార్ పవర్తో అంటే సౌరశక్తితో పనిచేస్తుందండి. దీనిపై అమర్చిన 100 వాట్ల సౌర ఫలకం ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుంటుంది. ఇది యంత్రంలోని 6 డీసీ మోటార్లను శక్తిని అందిస్తుంది. 3 వరుసల్లో అమర్చిన 18 పదునైన బ్లేడ్లు యంత్రం కదులుతున్నప్పుడు వరుస క్రమంలో శనగ మొక్కల కొనలను కత్తిరిస్తాయి. మనకు ఎప్పుడైతే ఆ డీసీ మోటార్లు తిరుగుతాయో అప్పుడు వచ్చేసి మనకు ఈ పైన మొనలు ఉంటాయి కదా, అవి కత్తిరించుకుంటూ పోతాయి. అలా ఒకేసారి 3 వరుసల్లో మొక్కల కొనలను తుంచుకుంటూ యంత్రం సాగిపోతుంది. ఇప్పుడు ఈ యంత్రంలోని భాగాల గురించి తెలుసుకుందాం. 100 వాట్ల సామర్థ్యం గల సోలార్ ప్యానెల్ ఉంటుందండి. ఇది 0.2 నుండి 0.23 హెక్టార్ల వరకు గంటకు వచ్చేసి మనకు నిప్పింగ్ అనేది చేస్తుంది. మనకు చక్రాల వేగం వచ్చేసి గంటకు 2 నుంచి 2.5 కిలోమీటర్ల వరకు ఉంటుంది. 6 మోటార్లు ఉంటాయి, 18 బ్లేడ్లు, ప్రతి మోటార్కు 3 బ్లేడ్లు ఉంటాయండి. ఈ యంత్రం గురించి రైతు గిరీష్ ఏం చెప్తున్నారంటే, కూలీల కొరతతో సతమతమవుతున్న రైతులకు ఈ యంత్రం చాలా ఉపయోగపడుతుంది. ఒకప్పుడు రోజులు పట్టే పనిని ఇప్పుడు కొద్ది గంటల్లోపే పైసా ఇంధన ఖర్చు లేకుండా పూర్తి చేసుకోగలరు. నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ సహకారంతో ఈ ప్రాజెక్టు అనేది తయారైందండి. నల్లరేగడి నేలల్లో ఈ యంత్రం బాగా పనిచేస్తుంది అని రైతు తెలియజేసినారు. ఇన్నోవేషన్స్ అనేవి మనకు వచ్చిన కష్టాన్ని బట్టి తయారవుతాయండి అని మన రైతు గిరీష్ గారు ఈ యంత్రం ద్వారా నిరూపించేసినారు. మనకేంటంటే ఈ యంత్రం ద్వారా మన కూలీల ఖర్చు తగ్గింది. దానికి తోడు వచ్చేసి పెట్రోల్ కానీ ఇలాంటివి, డీజిల్ కానీ ఇవి వాడాల్సిన అవసరం తగ్గింది. తర్వాత వచ్చేసి మనకు నిప్పింగ్ చేయడం వల్ల ఈల్డ్ కూడా పెరుగుతుంది. కాబట్టి చాలా వేగవంతమైన పని తక్కువ సమయంలో జరుగుతుందండి. కాబట్టి ఈ యంత్రాలు అందరికీ అందుబాటులో ఉంటే ఇంకా బాగుంటుంది. అంటే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.